హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేనైతే మీకు మన బేరన్ పొగాకు ఏ విధంగా సిగరెట్స్లోకి తయారు చేయడానికి అయితే చేస్తారో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, అంటే మన చేలో నుంచి ఆకు తెచ్చిన తర్వాత తెచ్చిన ఆకుని ఏ విధంగా బేరంలో పెడతారు, ఇక్కడ ఏ విధంగా కడతారు, మొత్తం అంతా నేనైతే మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తానండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు నేను ఒక్కొక్కటి ఒకటిగా మీకు వివరిస్తాను, చూడండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు చేలోంచి అయితే ఈ విధంగా ఆకు అయితే తీసుకొచ్చారండి. చూడండి ఒకసారి, అక్కడ నుంచి కట్టుబడిలో అంటే మనకి ఆకు ఒలిసిన తర్వాత ఇలాగా ఉన్న ట్రాక్టర్లు అయితే ఆకు పడిపోకుండా తీసుకొస్తారండి. తీసుకొచ్చిన తర్వాత ఈ ఆకు అయితే ఈ విధంగా ఉంటుందండి. ఒకసారి ఆకు అయితే చూడండి, ఇలాగా తెచ్చిన ఆకైతే మనకి మెత్తగా చూడండి ఎలాగుందో, గరుకుగా అలాగే స్పాంజీలాగా ఉంటుందండి. మనకి ఎలా అవుతుందో చూస్తున్నారు కదండి ఇదంతా. ఒకసారి ఇలా తెచ్చిన ఆకునైతే కడతారండి. ఏ విధంగా కడతారో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. కొంతమంది అయితే ఇక్కడ కడుతూ ఉన్నారు చూడండి. ఇక్కడ కొంతమంది కడుతున్నారు కదండి, ఇక్కడ అక్కడ అలాగే ఇక్కడ కూడా కడుతున్నారండి. ఇది కట్టడానికైతే ముందు ఇటువంటి కర్రోడు అయితే తీసుకుంటారండి. ఇప్పుడు ఈ కట్టే ఆయుధం ఉంది కదండి, దీన్ని అయితే గుర్రం అని అయితే అంటారండి. దీనికి ఇటువంటి కర్ర ఒకటి అయితే ఈ విధంగా పెట్టుకుంటారండి. అటు నుంచి ఇటు పెట్టిన తర్వాత ఈ దారం ఉంది కదండి, అంటే పురికోస, ఈ పురకోస ఇటువైపున కట్టిన తర్వాత ఇలా కడతారు చూడండి. ఇలాగైతే 20 రెళ్ళు అండి, అంటే ఒక పక్క అయితే రెండు కదండి, రెండేసి కడుతున్నారు కదండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఒక్కొక్కటి 3 కట్టొచ్చు, 2 కడతారండి. ఇలాగా అటు ఇటు కూడా కట్టుకుంటా ఆ చివరి వరకు అయితే వెళ్తారండి. ఈ మొత్తం అంతా కూడా ఈ జోడీలు అయితే 20 ఉంటాయండి. జోడీలు అయితే ఒక పక్క 20, అలాగే ఇంకొక పక్క 20 కలిపి మొత్తం 40 జోడీలు అయితే ఉంటాయండి. ఈ 40 జోడీలు తయారైన తర్వాత దాన్ని అయితే ఇది ఇలా పక్కకి తీసుకుంటారండి. చూడండి, ఈయనైతే కట్టేశారు. కట్టిన తర్వాత ఈ విధంగా ఒక పక్కకైతే పెట్టుకుంటారండి. దీన్ని అయితే బేరంలోకి అయితే తీసుకెళ్తారు. ఒకసారి చూడండి ఎలా కట్టారో మొత్తం అంతా. ఇవన్నీ కూడా కట్టినాయండి.
వీడు కూడా పని చేయాల.
ఇలా కట్టిన తర్వాత దీన్ని అయితే తీసుకుని బేరంలోకి అయితే వెళ్తారండి. నేను మీకు బేరం దగ్గరికి వెళ్ళి ఏ విధంగా లోపల అయితే పేరుస్తారో మొత్తం అంతా చూపిస్తాను చూడండి. చూడండి, కట్టిన వెంటనే అయితే ఇగో పైన అయితే ఈ విధంగా కడతారండి. కట్టడానికి అయితే ఇలాగా పైన కర్రలు ఉంటాయండి. ఆ కర్రల్ని సపోర్ట్ చేసుకుని ఈ విధంగా అయితే పెడుతూ ఉంటారండి. చూస్తున్నారు కదా, కనపడుతుంది కదండి.
చూడండి ఒకసారి, అక్కడ కట్టడంతోనే తెచ్చి ఈ లోపలైతే పెడతారండి.
గొట్టాలు ఉంటాయి,
పైన కూడా గొట్టాలు ఉంటాయండి.
కింద ఉంటాయి.
కింద చూడండి ఒకసారి, ఈ కింద ఏ విధంగా అయితే గొట్టాలు ఉన్నాయో హీట్ గొట్టాలండి ఇవి. అటువైపు పక్కన మంట అయితే పెడతారు కదండి, అది మీకు నేను అటువైపుకి వెళ్ళి చూపిస్తాను. ప్రస్తుతానికి ఎక్కడైతే చూడండి, ఈ విధంగా గొట్టాలు కింద ఉన్నాయి కదండి. అలాగే హీట్ రావడానికి పైన కూడా గొట్టాలు అయితే ఉంటాయండి. అందులో అయితే అక్కడ కట్టిన తర్వాత ఈ విధంగా పైన అయితే కడతారండి.
2 రోజులు, ఒక 2 రోజులకి ఆగని
అందులో అయితే తెచ్చినట్టు అయితే కట్టారు కదండి. లోపలికి వెళ్ళి మీకైతే చూపించాను కదండి. అలాగా కట్టిన తర్వాత 2 రోజులు అయితే ఇందులో ఉంచేస్తారండి. ఇప్పుడు నేను లోపలికి కూడా వెళ్ళలేకపోతున్నాను, హీట్ వచ్చేస్తుందండి, ఇంకా మంట కూడా పెట్టలేదు. అలా 2 రోజులు పెట్టిన తర్వాత అయితే ఈ విధంగా అయితే కలర్ మారుతాయండి. చూడండి ఒకసారి ఏ విధంగా కలర్ అయితే మారినాయో చూడండి ఒకసారి, క్లోజ్లో పెడతాను. ఆ విధంగా కొన్ని కలర్ అయితే మారుతూ ఉంటాయండి. ఇలాగ 2 రోజులు అయితే ఉంచుతారండి. ఇలా ఉండడం వల్ల ఎక్కువగా మాగుతుందండి. ఈ విధంగా మాగిన తర్వాత మంట అయితే పెడతారండి. చూపిస్తాను, అవి కూడా మంట పెట్టిన ఏ విధంగా ఉన్నాయో మీకు చూపిస్తానండి.
ఉందనుకో మొత్తం ఫైర్ అయిపోద్ది బేరం.
చూడండి, 2 రోజులు అయిన తర్వాత వీటికైతే ఒక 2 రాత్రులు 2 పగలైతే గొట్టాల ద్వారా హీట్ అయితే చేస్తారండి. అటే పక్కన ఈ గొట్టం కనపడుతుంది కదండి, ఈ గొట్టం అటే పక్కన అయితే పొయ్యి అయితే ఉంటుందండి. ఆ పొయ్యి ద్వారా 2 రోజులు అంటే ఒక 2 పగలు 2 నైట్లు అయితే మంట ఆగకుండా అయితే మంట పెడతారండి. దానివల్ల ఈ గొట్టాల్లోంచి హీట్ అయితే వస్తుంది కదండి. ఆ హీట్కి ఈ విధంగా అయితే తయారవుతాయండి. ఒకసారి చూడండి కలర్ ఎలా మారినాయో. లోపలికైతే వెళ్ళలేకపోతున్నాను, హీటు బాగా ఉందండి. చూడండి ఈ విధంగా కలర్ అయితే మారుతాయండి. వీటిని ఇక్కడ కర్రలు ఉన్నాయి కదండి, ఇక్కడ ఒకటి అలాగే ఇక్కడ ఒకటి, ఈ కర్రల మధ్యలో అయితే అక్కడ నుంచి తెచ్చిన దాన్ని అయితే ఈ విధంగా అయితే పెడతారండి, అటువైపు ఇటువైపు. చూడండి ఈ విధంగా 2 రోజులైతే మంట పెట్టిన తర్వాత అంటే హీట్ పెట్టిన తర్వాత ఈ విధంగా కలర్ అయితే మారుతాయండి. ఈ హీట్ అయితే 140 నుంచి 180 లోపు అయితే హీట్ అయితే ఉండాలండి. అప్పుడే మనకి కావాల్సిన పదునైతే వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత తీసుకెళ్ళి బయట అయితే ఉంచుతారండి. అది కూడా మీకు నేను చూపిస్తానండి. ఇప్పుడు గొట్టాలు అయితే మండుతున్నాయి కదండి, మీకు చూపించాను కదండి 2 రోజుల తర్వాత ఈ విధంగా తయారవుతాయని. ఇప్పుడైతే పొయ్యి అయితే ఆర్పేసారండి ప్రస్తుతానికి. ఆర్పేసి 24 గంటలు అయితే పైన అయిందండి. ఒకసారి ఈ పైపు ఏ విధంగా హీట్ వస్తుందో చూపిస్తాను చూడండి. నేను దీని మీద వాటర్ అయితే పోస్తున్నానండి. చూడండి ఒకసారి, గొట్టాలు అయితే 24 గంటలైనా సరే ఇలా పోస్తుంటే ఎంత హీట్గా ఉన్నాయో. ఇప్పుడే ఇలా ఉన్నాయంటే అప్పుడు మండినప్పుడు అయితే ఇంకా హీట్గా బాగా ఉంటాయి కదండి. ఈ లోపు ఏదన్నా పైనుంచి అయితే కర్ర కానీ కింద పడితే మాత్రం ఎవరైతే మంట పెడుతున్నారో ఆ మేస్త్రి గారు వచ్చి లోపలికే ఆ కర్రనైతే తీయవలసి ఉంటుందండి. ఎంత హీట్లో కూడా ప్రమాదాలు అయితే ఉంటుంటాయండి. వారు వాటిని కూడా అధిగమించి ఆ పనులు అయితే చేస్తూ ఉంటారండి. బేరన్ డ్రైవర్ అయితే అంటారండి పేరైతే. ఇక్కడ మంటలు పెడుతుంటారు కదండి, అంటే లోపల పొయ్యి అంటిస్తూ ఉంటారు కదండి, బేరన్ మేస్త్రి అంటారు కదండి, వాళ్ళని బేరన్ డ్రైవర్ అయితే అంటారండి. వాళ్ళు ఇటువంటి పనులు కూడా చేస్తూ ఉంటారండి పాపం.
ఇదైతే నాలుగో గదండి. అంటే 2 పగల్లో 2 నైట్లు కాలిన తర్వాత ఈ పైన ఉన్న దాన్ని అయితే దింపడానికి అయితే ఈ గొట్టాలు చల్లారిన తర్వాత అయితే వీటినైతే దింపుతారండి. దింపిన తర్వాత ఫ్రెష్గా మనం ఫస్ట్లో చూసాం కదండి, కర్రకైతే కడుతున్నారు కదండి, ఆ కర్రదైతే తెచ్చి మళ్ళీ ఇందులో పెట్టి రీసైక్లింగ్ అండి. ఈ విధంగా అయితే చేస్తారండి. మీకు పొయ్యిలు అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే పొయ్యిలు అయితే ఉంటాయండి. ఈ పొయ్యి నుంచి ఈ గొట్టం ద్వారా అయితే హీట్ అయితే లోపలికి వెళ్తుందండి. ఇలా ఎయిర్ అయితే పైకి వెళ్తుందండి. మంట అంటే పొగ అయితే పైకి వెళ్ళిన తర్వాత ఇటు నుంచి లోపలికైతే హీట్ అయితే వెళ్తుందండి. ఈ హీటు లోపలికి వెళ్ళిన తర్వాత మరి పైకి అయితే వెళ్దు కదండి. ఈ హీటు లోపలికే ఇక్కడ వరకే వెళ్తుంది కదండి. ఈ హీటే పైకి వెళ్ళాలంటే అటువైపు పక్కన కొన్ని కింద అయితే రంధ్రాలు ఉంటాయండి. మీకు అవి కూడా చూపిస్తాను. అవి ఓపెన్ చేసినప్పుడు ఆ రంధ్రాలు ఓపెన్ అయిన తర్వాత ఈ గాలి ఏదైతే బయట నుంచి వచ్చిన తర్వాత లోపలికి వెళ్తుంది కదండి, అది లోపలికి వెళ్ళిన తర్వాత ఆ గాలి అయితే పైకి వీచేటప్పుడు ఈ ఉన్న హీట్ కూడా పైకి అయితే వెళ్తుందండి. మీకు అటువైపు పక్కన చూపిస్తాను. ప్రస్తుతానికైతే పొయ్యిలు అయితే ఇగో ఈ విధంగా ఉన్నాయండి. ప్రస్తుతానికైతే ఇవి అయితే మంట అయితే పెట్టలేదండి. చూడండి, ఈ విధంగా రెడీగా చేసుకుని ఉంచుకున్నారండి. ఇప్పుడు అది తయారు చేసేది అయితే పెట్టిన తర్వాత ఈ పొయ్యిలు అయితే రాచిస్తారండి, అంటే మంట పెడతారండి. చూడండి, ఇదైతే ఇప్పుడు రన్నింగ్లో ఉందండి. చూడండి మంట అయితే ఎలా మండుతుందో. ఈ విధంగా చూడండి, లోపలికంట చూడండి హీట్ ఏ విధంగా లోపలికైతే వెళ్తుందో. ఈ విధంగా పొయ్యి అయితే మండిస్తూ ఉంటారండి. పొయ్యి కాడ బాగా హీట్ వచ్చేద్ది, మామూలుగా ఉండదు, చాలా హీట్.
మామూలు
మామూలుగా ఇక్కడ నుంచి ఉంటేనే ఆగలేకపోతున్నాను ఈ హీట్కి.
ఈ ఎండకి వీటికి.
బేరన్కి కింద వైపు అయితే ఇలాగా హోల్స్ అయితే కనపడుతున్నాయి కదండి. అటువైపు పక్క మంట అయితే రాజేసిన తర్వాత ఇవైతే తీసేస్తారండి. ఎందుకంటే ఇటు నుంచి గాలి వెళ్తుందండి. వెళ్ళిన తర్వాత ఈ గాలి వచ్చే హీట్ని పైకైతే పంపడానికి అయితే ఈ హోల్స్ అయితే ఉపయోగపడతాయండి. చూడండి ఒకసారి, హోల్స్ ఈ విధంగా ఉంటాయండి. మంట పెట్టిన తర్వాత దీన్ని అయితే తీస్తారండి, ఈ రేకు లాంటిది. అప్పుడు కింద నుంచి వచ్చిన గాలి పైకైతే హీట్ని పంపించడానికి ఉపయోగపడుతుందండి. చూస్తున్నారు కదండి, ఇక్కడైతే కర్రలు అయితే కట్టి కనపడుతున్నాయి కదండి. ఇది ఏమనుకుంటున్నారంటే లోపలైతే బేరంలో పెట్టిన తర్వాత దింపుతారు కదండి. దింపిన తర్వాత వీటి మీద అయితే వేస్తారండి. ఇక్కడ నుంచి ఇక్కడికైతే కర్ర కింద అయితే వేస్తారండి. ఇవి ఇక్కడ నైటు అంటే తెల్లవారుజామున 4 వరకు అయితే ఇక్కడ ఉంటాయండి. ఆ 4ంటికి మంచు పడిన తర్వాత కొంచెం పదునుకైతే వస్తాయండి. పదునుకు వచ్చిన తర్వాత బంటానైతే తీసుకొచ్చిన తర్వాత ఆ కర్రకున్నదంతా తీసేసి, ఆ కర్ర తీసేసి ఆ కర్రకున్న పొగాకు ఏదైతే ఆకు ఉందో దాన్ని అయితే కట్టల కింద కట్టి లోపలైతే పెడతారండి. మీకు నేను అది కూడా చూపిస్తానండి.
కట్టల కింద కడతారు. కట్టతి పది పైకి వస్తుంది కట్ట.
చూడండి, కర్ర నుంచి అయితే తీసిన తర్వాత ఈ విధంగా అయితే కట్ట కింద అయితే కడతారండి. చూడండి, మనం ఫస్ట్లో అనుకున్నాం కదండి 40 జోడీలని, అదే 20 జోడీలు, 20 20 40 కదండి. ఆ కర్ర నుంచి తీసిన తర్వాత ఈ విధంగా అయితే తెల్లవారుజామున 4ంటికి అయితే తీసి కట్ట అయితే కడతారండి. కట్ట ఈ విధంగా కట్టిన తర్వాత దీన్ని గేడింగ్ అయితే చేస్తారండి. గేడింగ్ అంటే ఇందులో కొన్ని రకాలైతే ఉంటాయండి. ఆ రకాలను అయితే విడివిడిగా పెడుతూ ఉంటారు. ఇందులో ఫస్ట్ రకం, రెండో రకం, ఐదో రకం అని అయితే 3 రకాలు ఉంటాయండి. ఆ 3 రకాల్లో ఇక్కడ కనపడుతుంది అయితే ఫస్ట్ రకం అండి. ఫస్ట్ రకం ఈ విధంగా బాగా పసుపు కలర్లో అయితే ఉంటుందండి. ఈ విధంగా బేల్స్లో తొక్కడం జరుగుతుందండి, కనపడుతుంది కదా. ఇదైతే రెండో రకం అండి. కొంచెం కలర్ అయితే మారింది చూసారండి అక్కడక్కడ. దీన్ని రెండో రకం అని అయితే అంటారండి. ఇది కూడా అయితే రెండో రకమేనండి. మనకే ప్రస్తుతానికైతే ఐదో రకం అయితే లేదండి. అది బాగా కలర్ అయితే మారిపోతుందండి. ఏ విధంగా అంటే ఇక్కడ చూసారా, ఇక్కడ చూడండి బాగా కలర్ అయితే మారింది కదండి ఇక్కడ లోపల. ఈ విధంగా అయితే ఐదో రకం అయితే ఉంటుందండి. ఈ బేల్స్ తొక్కడానికి కొన్ని పరికరాలను అయితే వాడుతున్నారు. అది మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే బేలు తొక్కిందే ఉందండి. దీన్ని పొడుమైతే తొక్కారండి. ఇది పొడుము. ఇది ఈ పొడుము ఏంటంటే ఇప్పుడు మనకి ఫస్ట్లో పట్టుకెళ్ళిన తర్వాత కింద అక్కడెక్కడ పడిపోతుంటుంది కదండి, అది కూడా అయితే ఉపయోగపడుతుందండి. దాన్ని ఈ విధంగా అయితే బేలుగా కడుతూ ఉంటారు. ఇది కొంచెం రేట్ అయితే తక్కువగా ఉంటుందండి. ఈ బేలు కట్టడానికి ఈ చెక్కలు కనపడుతున్నాయి కదండి, ఈ చెక్కలను అయితే ఉపయోగిస్తూ ఉంటారండి. ఇవైతే కిటికీలాగా ఉంటాయండి. చూడండి ఒకసారి ఎలా ఓపెన్ అవుతున్నాయో. ఇది ఇలా ఓపెన్ అయింది కదండి కిటికీలాగా, ఇలాగే సేమ్ అది కూడా ఓపెన్ అవుతుందండి. అప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి ఇలాగా తర్వాత ఇలాగైతే కలుపుతారండి. ఇది 4 పలకలుగా అయితే ఉంటుందండి. 4 పలకలుగా ఇలా అయితే నిలబెట్టిన తర్వాత కింద అయితే ఇటువంటి పట్టా వేస్తారండి. పట్టా వేసిన తర్వాత అది ర్యాష్ అయినా, ఫస్ట్ రకమైనా, రెండో రకమైనా, ఐదో రకమైన అయితే ఇందులో వేసి తొక్కుతారండి. తొక్కిన తర్వాత పైన మళ్ళీ ఇటువంటి పట్టా వేసిన తర్వాత ఈ విధంగా అయితే తాళ్ళుతో కట్టిన తర్వాత టైట్ అయిన తర్వాత వీటిని అయితే రిమూవ్ చేస్తారండి. చూడండి కిటికీలాగా ఉన్నాయి. చూడండి ఒకసారి కిటికీలాగా అయితే ఉన్నాయి కదండి. ఇదిగోండి ఇలాగా ఈ లాక్లు ఉంటాయండి. ఇలా లాక్ వేసేది, లాక్ తీస్తే ఈ రెండు కూడా విడిపోతాయండి. ఈ విధంగా అయితే బేళ్ళు అయితే కడతారండి. కానీ పొగాకులో మాత్రం ఏది కూడా పోయేదైతే ఉండదండి. అసలు మనకి కింద పడిపోయినా లేకపోతే ఫస్ట్ రకమైనా, రెండో రకమైనా, ఐదో రకమైనా అసలు పొగాకులో అయితే పోయేదైతే ఏముండదండి. కింద పడిన మొక్క కూడా అయితే ఉపయోగిస్తారండి సిగరెట్లలో, బీడీల్లో. ప్రస్తుతానికి ఇదంతా కూడా బేర్కి సంబంధించిన పొగాకండి. ఇదంతా కూడా సిగరెట్స్లోకి అయితే వెళుతుందండి. ఏ విధంగా చేస్తున్నారో చూడండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు మోర్ వీడియోస్ చేయడానికి అయితే మోటివేటెడ్గా ఉంటుందండి.
ఇది కూడా పని చేయదు అలా.
దేవుడు కాసేపు కట్టు నువ్వు.
తెల్లారిపోతాయి.